ఎక్కడికి వెళ్తారమ్మా? హాస్పిటల్కా? ఎందుకు అమ్మా హాస్పిటల్కి ఎందుకు? నీకు చేయి నొప్పి వచ్చిందా? అందుకని హాస్పిటల్కి వెళ్తున్నారా? సరే వెళ్ళండి. నువ్వెందుకు వెళ్తున్నావు హాస్పిటల్కి?
నాకు బాగా నాకు ఇలా తెలుగు ఇలా చేతులు నొచ్చి పట్టైపోతుంది.
సరే వెళ్ళండి. వెళ్ళండి. అది మీ బండా? అది మీ బండా? హాస్పిటల్కి వెళ్తున్నారా? సరే మీ ఇష్టం, బయలుదేరండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు మరి? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు? ఆ డాక్టర్కి ఏం పేరు లేదా?
పసుపు డాక్టర్.
పసుపు డాక్టరా?
పసుపు.
పసుపు డాక్టరా?
పసుపు డాక్టర్కి ఇద్దరికి పసుపు.
సరే వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. కూర్చోదులే, పాప ఆడుకుంటుంది. తను డాక్టర్ కాదు, మీ డాక్టర్ దగ్గరికి వెళ్తా అన్నారుగా.
నాకు కొట్టు కొట్టు. సరే.
ఇంజక్షన్ చేసి చెప్పారా? గోడ డాక్టరా? గోడ డాక్టరా? డాక్టర్ ఏం చెప్పారు మీ ఇద్దరికి? ఏం చెప్పారు? సరే డాక్టర్ ఏం చెప్పారు చెప్పండి.
పైసలు తీసుకోవద్దు, అలాగుంటది, ఎవరు ఊరుకోవాలని.
చూసారుగా మా బుడ్డోళ్ళ గోల. ఇలా వాళ్ళలో వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారు. యాక్చువల్గా వాళ్ళకి ఆడు ఆడి చేతులు నొప్పులు వచ్చినాయంట. సో అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. డాక్టర్ ఇంజక్షన్ చేశారంట. కాసేపు పాపని డాక్టర్ చేద్దాం అనుకున్నారు, అది బుడద అటు ఇటు వెళ్ళిపోతూ ఉంది. అందుకని గోడను డాక్టర్ చేసేసి వాళ్ళ బాధలని చెప్పుకున్నారు. వాళ్ళ కాళ్ళ ఇంజక్షన్ చేసి డాక్టర్ ఇంజక్షన్ చేసిందని చెప్పారు. ఇలా అనమాట వాళ్ళ ఆటలు. ఎంత 2.5-3 years పిల్లలు వీళ్ళంతా. Please watch. Thank you.